దినవృత్తాంతములు రెండో గ్రంథం ఆరోవ అధ్యాయం అప్పుడు సొలోమును ఈలాగూ ప్రకటించేసిను ఘాడాంధకార నేను నివాసము చేయునని ఏహోవా సెలవిచ్చియున్నాడు నీవు నిత్యము కాపురముండుకే నిత్య నివాస స్థలముగా నేనొక ఘనమైన మందిరమును నీకు కట్టించి ఉన్నాను అని చెప్పి రాజు తన ముఖము ప్రజల తట్టు త్రిప్పుకుని ఇస్రాయలీల సమాజకులందరూ నిలుచుచుండగా వారిని దీవించెను మరియు రాజు ఇట్లు ప్రకటన చేసను నా తండ్రి అయిన దావీదునుకు మాట ఇచ్చి తానే స్వయముగా నెరవేర్చిన ఇస్రాయేలైన దేవుడైన ఎహోవాకు స్తోత్రము కలుగునుగాక ఆయన సెలవిచ్చినదేమనగా నేను నా జొల్లను ఐగుప్తదేశంలో నుండి రప్పించిన దినము మొదలుకుని నా నానామముండుకై ఒక మందిరమును కట్టింపవలనని నేను ఇస్రాయలీల గోత్రస్థానముల్లోని ఏ పట్టణమునైనను కోరుకొనలేదు నా జనులైన ఇస్రాయలీల మీద అధిపతిగా ఉండుటకై ఏ మనుష్యుని అయినను నేను నియమింపలేదు ఇప్పుడు నా నామముండుటకై ఎరుషులేమును కోరుకుంటుని నా జనులైన ఇస్రాయలీల మీద అధిపతిగా ఉండుటకై దావీదును కోరుకుంటుని ఇస్రాయలీల దేవుడైన ఎహోవా నామనత కొరకు ఒక మందిరమును కట్టింపవలెనని నా తండ్రి అయిన దావీదు మనోభిలాష గలవాడాయను అయితే ఎహోవా నా తండ్రి అయిన దావీదుతో సెలవిచ్చిన దేవనగా నామఘనత కొరకు మందిరమును కట్టింపవల్లని నీవు ఉద్దేశించిన ఉద్దేశము మంచిదే గాని నీవు ఆ మందిరమును కట్టరాదు నీకు పుట్టబోవు కుమారుడే నా నామమునకు ఆ మందిరమును కట్టును అప్పుడు తాను అట్లు చెప్పి ఉన్న మాటను ఎహోవా ఇప్పుడు నెరవేర్చి ఉన్నాడు ఎహోవా సెలవు ప్రకారం నేను నా తండ్రి అయిన దావిదునుకు ప్రతిగా రాజునై ఇస్రాయలీల మీద రాజాసనం అందు కూర్చుండి ఇస్రాయలీల దేవుడైన ఎహోవాకు మందిరమును కట్టించి ఎహోవా ఇస్రాయేలీలతో చేసిన నిబంధనకు గురుతైన మందసమును దాని ఎందు ఉంచితిరని చెప్పి ఇస్రాయేలీలందరూ సమాజముగా కూడి చూచుచుండగా ఎహోవా బలిపీటం ఎదుట నిలిచి తన చేతులు చాపి ప్రార్థన చేసెను తాను చేయించిన ఐదు మూరల పొడవును ఐదు మూరల వెడల్పును మూడు మూరల ఎత్తును గల ఇత్తడి చప్పరమును మొంగిటి ఆవరణమునందుంచి దానిమీద నిలిచి ఉండి సమాజముగా కూడి ఉన్న ఇస్రాయలీలందరి ఎదుట మోకాళ్ళుని చేతులు ఆకాశము వైపు చాపి సొలోమును ఇట్లని ప్రార్థన చేసిన ఎహోవా ఇస్రాయలీల దేవ హృదయపూర్వకముగా నిన్ను అనుసరించు నీ భక్తులకు నిబంధనను నెరవేర్చుచూ కృపను చూపుచూ ఉండు నీ వంటి దేవుడు ఆకాశమందైనను భూమి అందైనను లేడు నీ సేవకుడైన దావీదు అను నా తండ్రితో నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చియున్నావు నీవు వాగ్దానము చేసి ఈ దినమును కనపడుచున్నట్లుగా దానిని నెరవేర్చి ఉన్నావు నీవు నా ముందర నడిచినట్లుగా నీ కుమారులను తమ ప్రవర్తన కాపాడుకుని నా ధర్మశాస్త్రము చొప్పున నడిచిన ఎడల ఇస్రాయలీల సింహాసనం మీద కూర్చుండి వాడు నా ఎదుట నీకుండకపోడని నీవు నీ సేవకుడైన దావీదు అను నా తండ్రితో సెలవిచ్చిన మాట ఇస్రాయలీల దేవా ఎహోవా దయచేసి నెరవేర్చుము ఇస్రాయలీల దేవా ఎహోవా నీవు నీ సేవకుడైన దావీదుతో సెలవిచ్చిన మాట ఇప్పుడు స్థిరమవునుగాక మనుష్యులతో కలిసి దేవుడు భూమి ఎందు నివాసము చేయునా ఆకాశమును మహాకాశమును నిన్ను పట్టజాలవే నేను కట్టిన ఈ మందిరం నిన్ను పట్టునా దేవా దేవాహోవా నీ సేవకుడు నీ సన్నిధిని చేయు ప్రార్థనయందును విన్నపమునందును లక్ష్యముంచి నీ సేవకుడైన నేను చేయు ప్రార్థనను పెట్టు మొరను ఆలకించుము నీ సేవకులు ఈ స్థలము తట్టు తిరిగి చేయు విన్నపములను వినుటకై నా నామమును అసలు ఉంచిదనని నీవు సెలవిచ్చిన స్థలముననున్న ఈ మందిరం మీద నీ దృష్టి రాత్రింబగళ్ళు నిలుచునుగాక నీ సేవకుడును నీ జనులైన ఇస్రాయలీలను ఈ స్థలము తట్టు తిరిగి చేయబోవు ప్రార్థనలను నీవు ఆలకించుము ఆకాశముననున్న నీ నివాస స్థలమందు ఆలకించుము ఆలకించినప్పుడు క్షమించుము ఎవరైనాను తన పొరుగువాని తప్పు చేసినప్పుడు అతని చేత ప్రమాణము చేయించుటకై అతని మీద ఒట్టు పెట్టబడి ఆ ఒట్టు ఈ మందిరమందు నీ బలిపీఠం ఎదుటికి వచ్చినప్పుడు నీవు ఆకాశమందు విని నీ దాసులకు న్యాయము తీర్చి హాని చేసిన వాని మీదకు శిక్ష రప్పించి నీతిపరుని నీతి చొప్పున వానికిచ్చి వాని నీతిని నిర్ధారణ చేయము ఈ జనులైన ఇస్రాయేలీలు నీ ఎదుట నీ దృష్టి ఎదుట పాపము చేసిన వారై తమ శత్రువుల బలమునకు నిలువలేక పడిపోయినప్పుడు వారు నీ ఎత్తుకు తిరిగి వచ్చి నీ నామమును ఒప్పుకొని ఈ మందిరమునందును నీ సన్నిధిని ప్రార్థించి విన్నపము చేసిన ఎడలా ఆకాశమందు నీవు విని నీ చెనులైన ఇస్రాయేలు చేసిన పాపమును క్షమించి వారికిని వారి పితరులకు నీవిచ్చిన దేశమునకు వారిని మరలా రప్పించుదూగాక వారు నీ దృష్టి ఎదుట పాపము చేసినందున ఆకాశము ముయ్యబడి వానకొరియ కొన్నప్పుడు వారు ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేసి నీ నామమును ఒప్పుకొని నీవు వారిని శ్రమ పెట్టినప్పుడు వారు తమ పాపములను విడిచిపెట్టి తిరిగిన ఎడల ఆకాశమందున్న నీవు ఆలకించి నీ సేవకులను నీ జనులు అగు ఇస్రాయలు చేసిన పాపమును క్షమించి వారు నడవలసిన మంచి మార్గం వారికి బోధించి నీవు నీ జనులకు స్వాస్థ్యముగా ఇచ్చిన నీ దేశమునకు వాన దయచేదుగాక దేశమునందు కరువు కానీ తెగులు కాని కనపడినప్పుడైనను గాడ్పుదెబ్ప్ప కానీ చిత్తపట్టుడు కానీ తగిలినప్పుడైనను మిడతలు కానీ చీడపురుగులు కానీ దండు దిగినప్పుడైనను వారి శత్రువులు వారి దేశపు పట్టణముల్లో వారిని ముట్టడి వేసినప్పుడైనను ఏ బాధ కాని ఏ రోగము రోగముగాని వచ్చినప్పుడైనను ఎవడైనాను లగుని జనులందరూ కలిసి అయినను కష్టము కష్టముగాని అనుభవించు ఈ మందిరము తట్టు చేతులు చాపి చేయు విన్నపములన్నీ ప్రార్థనలన్నీ నీ నివాస స్థలమైన ఆకాశం నుండి నీవు ఆలకించి క్షమించి నీవు మా పితరులకు ఇచ్చిన దేశమందు వారు తమ జీవిత కాలమంతయు నీ అందు భయభక్తులు కలిగి నీ మార్గములలో నడుచునట్లుగా వారి వారి హృదయములను ఎరిగియున్న నీవు వారి సకల ప్రవర్తనకు తగినట్లు ప్రతిఫలమును దయచేయుదువుగాక నీవు ఒక్కడవే మానవ హృదయము ఎరిగిన గదా మరియు నీ జనులైన ఇస్రాయలీల సంబంధులు కానీ అన్యులు నీ ఘనమైన నమమును గూర్చియు నీ బాహుబలమును గూర్చియు చాచిన చేతులను గూర్చి విన్నవారై దూరదేశం నుండి వచ్చి ఈ మందిరము తట్టు తిరిగి విన్నపము చేసినప్పుడు నీ నివాస స్థలము ఆకాశము నుండి నీవు వారి ప్రార్థనను అంగీకరించి నీ జనులకు ఇస్రాయిలీలు తెలుసుకున్నట్లు భూజనులందరూ నీ నామమును తెలుసుకుని నీ అందు భయభక్తులు కలిగి నేను కట్టించిన ఈ మందిరమునకు నీ పేరు పెట్టబడినని గ్రహించినట్లుగా ఆ అన్నిలు నీకు మొరపెట్టిన దానిని నీవు దయచేయదువుగాక నీ జనులు నీవు పంపిన మార్గమందు తమ శత్రువులతో యుద్ధము చేయుటకై బయలుదేరనుద్దేశించి నీవు కోరుకున్న ఈ పట్టణం తట్టును నీ నామమునకు నేరు కట్టించిన ఈ మందిరము తట్టు తిరిగి విన్నపము చేసిన ఎడల ఆకాశము నుండి నీవు వారి విన్నపమును ప్రార్థనను ఆలకించి వారి కార్యమును నిర్వహించదువుగాక పాపము చేయని వాడెవడనూ లేడు గనుక వారు నీ దృష్టి ఎదుట పాపము చేసినప్పుడు నీవు వారి మీద ఆగ్రహించి శత్రువుల చేతికి వారిని అప్పగింపగా చెరపట్టు వారు వారిని దూరమైనట్టుగాని సమీపమైనట్టుగాని తమ దేశములకు పట్టుకుని పోగా వారు చెరకుపోయిన దేశమందు బుద్ధి తెచ్చుకుని మనసు త్రిప్పుకొని మేము పాపము చేస్తేమి దోషణమైతి భక్తిహీనముగా నడిచితిమి అని ఒప్పుకొని తాము చెరలోనున్న దేశమందు పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ నీ ఎత్తుకు మళ్ళుకుని తమ పితరులకు నీవిచ్చిన తమ దేశం మీదికిని నీవు కోరుకున్న ఈ పట్టణం మీదికి నీ నామకరణత కొరకు నేను కట్టించిన ఈ మందిరం మీదికిని మనస్సు త్రిప్పి విన్నపము చేసిన ఎడల నీ నివాస స్థలమైన ఆకాశము నుండి నీవు వారి విన్నపమును ప్రార్థనను ఆలకించి వారి కార్యమును నిర్వహించి నీ దృష్టి ఎదుట పాపము చేసిన నీ చెనులను క్షమించదుగాక నా దేవా ఈ స్థలమందు చేయబడు విన్నపం మీద నీ కనుదృష్టి ఉంచుదువుగాక నీ చెవులు దానిని ఆలకించునుగాక నా దేవా ఏహోవా బలమును కాధారముగు నీ మందసమును దృష్టించి లెమ్ము నీ విశ్రాంతి స్థలమందు ప్రవేశించుము దేవా ఏహోవా నీ యాజకులు రక్షణ గాక నీ భక్తులు నీ మేలును బట్టి సంతోషితురుగాక దేవా ఏహోవా నీవు నీ చేత అభిషేకము నొందిన వానికి పరాజ్మకుడు వైయుండకుము నీవు నీ భక్తుడైన దావీదునుకు వాగ్దానము చేసిన కృపలను జ్ఞాపకం చేసుకునుము